హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను ఉగాది రంజాన్కి మంచి మంచి కలెక్షన్స్ అయితే పెడుతున్నానండి. డ్రెస్సులు కొద్దిగా లెహెంగాలు వచ్చినాయండి. చేసిండ్రు, అంత మంచి రేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఈ జార్జెట్ మేడం మెటీరియల్ లెహెంగా అండి, అన్స్టిచ్డ్ వచ్చింది. ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్. కింద లేయర్ చూపించరా, లేయర్ ఉంది, అట్లాగే can can కూడా ఉందండి. So cotton lining can can మొత్తం ఫోర్ లేయర్స్ ఆఫ్ లైనింగ్ ఉందండి. దాదాపుగా రెండు వేల రూపాయల పైనే ఉంటుంది మేడం గారు. ఇదైతే కనుక ఓణి కూడా చూపిస్తాను చూడండి. ఇది ఓణి madam, L X L double X L ఎవరైనా తీసుకోవచ్చండి. డిజిటల్లో మనకి ఆర్గాంజా ఓణి అయితే వచ్చింది. Four side cut work border. So ఇది ఓణి అండి, చూసారు కదా ఓణి పార్ట్ అయితే కనుక ఐటమ్ అయితే చాలా బాగుంది. అట్లాగా చాలా బాగుంది అసలు. బ్లౌజ్ చూడండి, ఎంత తక్కువ ప్రైస్ అంటే అంత తక్కువ ప్రైజు. బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. చూడండి ఎంత బాగుంది. ఇది మిక్స్లో వచ్చింది కాబట్టే ఇంత తక్కువకైతే ఇవ్వగలుగుతున్నాను. బ్లౌజ్ చూసారు కదా, మీటర్ కన్నా దగ్గర దగ్గర రెండు మీటర్లు, మీటర్న్నర ఉందండి బ్లౌజ్ పార్ట్ అయితే మాత్రం. ఇదంతా హెవీగా వర్క్, వెల్వెట్ మీద సీక్వెన్స్ చిప్ వర్క్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ అయితే ఇదండి, మొత్తం ఇట్లా అన్స్టిచ్డ్తో ఉంది. ఒక అదిగో ఇదిగోని బ్లౌజ్ కానీ ఏవైనా కానీ ఓ త్రీ ఫోర్ హండ్రెడ్ ఖర్చు అవుద్దండి. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఐటమ్ చాలా బాగుందండి, లెహెంగా ఓణీ సెట్. ఇది నాకు పంపించడానికి రెండు వందల రూపాయల దాకా ఛార్జ్ అయితే పడుతుంది. లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు తొంభై తొమ్మిది free shipping. Eleven double nine అండి. బ్లౌజే రాదు, బ్లౌజే ఐదు వందలు ఉంటుంది. బ్లౌజు చూపించరా, బ్లౌజు ఆర్గా నెట్ మీద వెల్వెట్ సీక్వెన్స్ బ్లౌజు, మీటర్న్నర బ్లౌజు, ఓణి లెహంగా మొత్తం చూసారు కదా, పదకొండు తొంభై తొమ్మిది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఒకే ఒక్క పీసు ఎవరికైనా సరే. చూడండి నడుము size L X L double X L, పెద్ద వాళ్ళకైనా సరిపోయిద్దండి, పెద్ద పిల్లలకైనా సరిపోయిద్ది, బాగుంటుంది, తీసుకోండి. పన్నెండు వందలు, eleven double nine free shipping ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇంకొకటండి, ఇదైతే చిన్నపిల్లలకండి, పదిహేను పదహారు బిలో ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి కూడా సరిపోయిద్ది. ఇదంతా కూడా మనకి పైన బ్లౌజ్ అయితే వచ్చుద్ది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఓణి మేడం. ఇవి మిక్స్లో వచ్చినాయండి. మీరు ఇట్లా క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళకి క్రాప్ టాప్ లాగా, క్రాప్ టాప్ అనుకోండి, ఇవి క్రాప్ టాప్స్ అండి. సో ఐటమ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. థౌజండ్ రూపీస్ పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇవి బ్రాండెడ్ అండి, మిక్స్ కాబట్టే రేట్ తక్కువకి వచ్చినాయి. ఇది బ్లౌజ్ మనకి ఎల్ ఎమ్ వాళ్ళకి కూడా సరిపోతాయి. చిన్న పిల్లలకండి, పదిహేను పదహారు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తానండి, వెయ్యి రూపాయలు, thousand rupees free shipping. Next అండి, భలే ఉందండి, ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోయిద్ది, చాలా బాగుంది లెహెంగా అనమాట.
బాగా వచ్చింది మేడం ఐటమ్. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, బ్లౌజ్ పార్ట్ కూడా. ఇది హ్యాండ్స్ పార్ట్ అండి, హ్యాండ్ నెక్ ఇదిగోండి, హ్యాండ్ నెక్. సో ఇటొక హ్యాండ్ ఇటొక నెక్ అనమాట. టోటల్గా ఇది బ్లౌజ్ పీస్ అండి. ఓణి వచ్చేటప్పటికి మనకి ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, చక్కగా మంచిదండి. ఓ ఓణి కూడా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది మేడం. బయట కొనాలంటే ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు టూ ఫైవ్కి యాడ్ వస్తున్నాయి లేండి. మూడు వేలు నాలుగు వేలు లేనిదే ఇది రావట్లా, ఈ ఐటమ్ రావట్లా. సేమ్ అండి, పదకొండు తొంభై తొమ్మిది, లెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తే ఫ్రీ షిప్పింగ్ మేడం. బ్లౌజ్ మీద వర్క్ కూడా చూసుకోండి. ఇది మీడియం సైజ్ అండి, మీడియం ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకే సరిపోయిద్ది. డబుల్ ఎక్స్ఎల్ చెప్పలేను, నడుం సైజు సరిపోయిద్దో లేదో డౌట్ నాకు. ఎవరికైనా సరే యూజ్ అవుద్దండి. ఇవన్నీ ఫ్రీ సైజులు కాబట్టి మీకు ఐడియా ఉంటే తీసేసుకోండి. బ్యాక్ సైడ్ లైనింగ్ వస్తుంది, చాలా బాగుంది. వర్క్ చూపించరా నీట్గా, వర్క్ అది నీట్గా ఉందండి, గ్రాండ్గా ఉంది. పదకొండు తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తాను, బుక్ చేసేసుకోండి అండి. రెడ్ కలరు భలే వచ్చింది madam, two layer step cutting. So ఇది రంజాన్కి అయితే పర్ఫెక్ట్ అనుకుంటున్నాను నేనైతే మాత్రం. టూ లేయర్ స్టెప్ కటింగ్ వచ్చింది. వెల్వెట్ బ్లౌజ్ ఇదిగోండి, వెల్వెట్ బ్లౌజ్ క్లాత్. ఇది హ్యాండ్స్ కనుకుంటా, ఇదిగోండి హ్యాండ్ పార్ట్, హ్యాండ్స్కి వేసుకోవడానికి ఇది వెల్వెట్ బ్లౌజ్ ఇచ్చారు, హ్యాండ్ పార్ట్కి ఇది ఇచ్చారు. ఓణి ఓణీ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా ఇచ్చారండి. సో ఓణి అయితే ఇది థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తాను మేడం, వెయ్యి రూపాయలు. ఏంటంటే వీటిని తక్కువకి వచ్చింది కాబట్టి నేను తగ్గించి అమ్మేసేస్తున్నానండి, ఉంచుకొని కూడా నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడే ఈ పండగ అప్పుడే మీకు ఇవ్వాలి కాబట్టి ఇచ్చేస్తున్నాను వెయ్యి రూపాయలు మేడం. ఇది కూడా థౌజండ్ రూపీస్కి వస్తుంది. చున్నీలు గుర్తున్నాయిగా, చున్నీలే అమ్మాము మనం ఆరు వందల యాభై రూపాయలు. సో మొత్తం హెవీ జార్జెట్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ అంతా హెవీగా వచ్చింది. వెయ్యి రూపాయలండి ఇది. ఏ హెవీ వద్దండి, వర్క్ ఏం వద్దు, సింపుల్ కావాలి అనుకుంటే ఇది ఆల్రెడీ స్టిచ్ చేసే ఉంది మేడం గారు. ఇది కంప్లీట్గా ఇదిగోండి స్టిచ్ చేసే ఉంది. ఇదిగోండి ఇక్కడ సైడ్ మనకి జిప్ కూడా ఇచ్చారు. ఇది ఎల్ ఎమ్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది. బ్లౌజ్ కూడా ఆల్రెడీ స్టిచ్ చేసే ఉందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్రాండెడ్ అండి. ఇదిగోండి ఇట్రండి, ఇదిగోండి wash care only, dry clean only అని ఇచ్చారు. సో ఇండ్యూస్ బ్రాండ్ అంట, బ్రాండ్ వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ బ్యాక్ బాగా ఇచ్చారు మేడం. ఇది క్రాప్ టాప్ అండి, ఫుల్ స్లీవ్స్ ఇచ్చారు. భలే క్లాసీగా ఉందండి, బాగుంది ఇది, చక్కగా బాగుందండి, క్లాసీగా ఉంది. బెల్లం కలర్ మేడం, తీసుకోండి, బాగుంది, పీస్ బాగుంది, అందులో డౌట్ ఏం లేదు. ఇది ఓణి మనకి. ఓకే, సో మంచిగా నీట్గా ఉందండి, ఫుల్ స్లీవ్స్ వచ్చింది. అర్థమైందా? నీట్గా ఉందా సెట్? బాగుందండి, నాకైతే నచ్చింది. థౌజండ్ రూపీస్కే ఇచ్చేసేస్తాను, వెయ్యి రూపాయలు మేడం, ఫ్రీ షిప్పింగ్, థౌజండ్ రూపీసే. మ్యాక్సిమం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తీసేసుకోండి.
దీనికైతే లైనింగ్ ఆల్రెడీ ఇచ్చారు, మళ్ళీ ఇంకా కాటన్ లైనింగ్ కూడా వచ్చింది. సో బ్లౌజ్ అన్స్టిచ్డ్ మేడం, కొంచెం స్టిచ్చింగ్ చేయించుకోవాలి, మళ్ళీ చెప్పలేదు అనొద్దు. సో అందుకే రేటు కూడా తగ్గించిస్తున్నానండి. సో ఇవన్నీ రంజాన్కి బాగానే యూజ్ అవుతాయి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. మాకు కూడా మిక్స్ అండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్వి, వాళ్ళు సేల్ చేసే మిక్స్ లాట్ కాబట్టే రేట్ తక్కువ వచ్చింది. Front neck, back neck pink and orange colour కాంబినేషన్తో ఇచ్చారు. ఇది వచ్చేటప్పటికి చిన్నపిల్లలకే madam, below twenty years, twenty అంతే, ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయి బాగా చక్కగా. And pricing for thousand rupees అండి. ఇది కూడా వెయ్యి రూపాయలకే ఇచ్చేస్తాను, కావాలి అనుకుంటే తీసేసుకోండి. థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ రేట్ ఉంది చూడండి, మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఎంత ఉంది. మెటీరియల్ మేడం ఇది ఆర్గాంజా, ఆర్గాంజా అండి, అన్స్టిచ్డ్. సో ఇది క్రాప్ టాప్ అండి, లేయర్ కటింగ్ వచ్చింది చూడండి. క్రాప్ టాప్ ఇది లేయర్ కటింగ్. ఇది బ్లౌజ్, ఇది blouse fabric is purely organza. ఓణి కూడా అది ఇలా హ్యాండ్ లోపలికి వేసుకుంటారు చూసారా. ఇది ఫ్రంట్ పైన నెక్కుకు వస్తుంది వేసుకున్నప్పుడు, జ్యువెలరీ టైప్ వస్తుంది. సో ఆ స్టైల్ అండి ఇది, కొంచెం మోడర్న్గా ఉంటుంది, మీకు అర్థమవుతుందో మరి. హ్యాండ్స్ ఇవి ఇట్లా ఇట్లా వచ్చేస్తాయండి. ఇదంతా కూడా నెక్కు వస్తుంది, నెక్ ప్యాటర్న్కి వస్తుంది, మోడర్న్గా ఉంటుందండి. ఇదిగోండి ఇట్లా కట్ వస్తుంది మనకి, ఫ్రంట్ లేయర్ పార్ట్కి ఇట్లా వస్తుంది మనకి. ఇది కూడా అంతే థౌజండ్ రూపీస్కే ఇచ్చేసేస్తానండి, వెయ్యి రూపాయలు. ఇవి కొంచెం వీడియో డీటెయిలింగ్గా వినండి, విన్న తర్వాతనే బుక్ చేసేసుకోండి. వెయ్యి రూపాయలకి వచ్చేస్తాయి. స్వాతి ఇది ఫస్ట్ అయిందో లేదో, ఇదేమో క్రాప్ టాప్, ఇది బ్లౌజ్ అండి. ఇదేమో పైన చున్నీ విత్ నెక్ డిజైన్ బ్లౌజ్ అనమాట. బాగుంటుంది. కొంచెం నేను సుమా గారు ఇట్లా ఈటీవీలో యాంకరింగ్స్ వేసేటప్పుడు అట్లా వేసుకున్న స్టైల్ అనమాట. ఆ స్టైల్ ప్రకారమే ఈ డిజైన్ అవుట్ఫిట్ అయితే చేయడం జరిగింది. కాస్టింగ్ వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తాను, థౌజండ్ రూపీస్. కావాలనుకుంటే తీసేసుకోండి. మేము అమ్మాం కదండి డోలాలు, చాలా బాగున్నాయి అసలు, ఎన్ని అమ్మానండి. సైడ్ ఇలా హ్యాంగింగ్స్, ఇది ఆల్రెడీ స్టిచబుల్లేనండి. సైడ్ మనకి ఇక్కడ జిప్ అయితే వచ్చింది. నడుం సైజ్ అయితే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది, నో ప్రాబ్లము. అండ్ ఓణి, ఒక శారీని ఇలాగా లెహెంగా ఓణి లాగా స్టిచ్ చేశారనమాట. బ్లౌజ్ మాత్రం అన్స్టిచ్డే వచ్చింది. ఇది కూడా అంతే అండి, థౌజండ్ రూపీస్కే ఇచ్చేసేస్తాను. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మేడం, వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్కే ఇచ్చేసేస్తాను. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. ఇది స్టిచ్డే వచ్చింది మేడం. ఇది చూడండి, టిర్కీ ఇమిలీ బ్రాండ్. ఈ వీడియోలో ఎం సైజు, ఎల్ సైజు రెండు చూపిస్తాను. డ్రెస్ కాస్ట్ కనిపిస్తుందారా? Four thousand one ninety eight rupees. Okay, ఇది మింత్రాలో మాత్రమే ఉంటుంది ఈ బ్రాండ్, టిర్కీ ఎమిలీ అండి బ్రాండ్.
కనిపిస్తుంది.
టిర్కీ ఇమిలీ బ్రాండ్ మింత్రాలో ఉంటుంది. M size L size dresses చూపిస్తాను. బ్రాండ్ అయితే తేడా రాదండి, dress కూడా చాలా బాగుంటాయి. ఇవి నేను చాలా అమ్మాను. ఐటమ్స్ అయితే కనుక పెద్ద సైజులు అడక్కండి, పెద్ద సైజులు అయితే లేవు, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఎం సైజు ఎల్ సైజు మాత్రమే ఉన్నాయి. ఇది చూపించేది ఎం సైజ్ అండి, చాలా బాగుంటుంది. ఎం అంటే బాడీ మెజర్మెంట్ వచ్చేటప్పటికి ఆర్మోల్ట్ సైజు థర్టీ ఎయిట్ వస్తుంది madam. Body measurement M size, chikankari thread work, chiffon chunni, డ్రెస్లో డ్యామేజెస్ ఏం రావు, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. అందులో పర్ఫెక్ట్ అండి. రెండు చున్నీలు, దీని చున్నీనా దీనిలో అయితే వచ్చినాయి. ఇదైతే థౌజండ్ రూపీస్ మేడం, వెయ్యి రూపాయలకి ఇచ్చేసేస్తాను. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. దగ్గరగా చూపించిన వర్క్ నీట్గా చూసుకోండి మేడం, నీట్గా చూసుకోండి. చూసుకొని నాకు ఆర్డర్ అయితే ఇవ్వండి. ఎల్బో హ్యాండ్స్, ఇట్లా cut work, chikankari thread work అయితే వస్తుంది. టిర్కీ ఇమిలి బ్రాండ్. సో చూడండి dress అయితే చాలా చాలా బాగుందండి. థౌజండ్ రూపీస్కి వచ్చే dress అయితే కాదు. మాకు ఇలాగే పెట్టండి స్క్రీన్ షాట్. రెండు చున్నీలు వచ్చినాయి మీకు, షిఫాను నెట్ రెండు వచ్చినాయి. ఏది కావాలంటే అది తీసుకోండి. ప్యూర్ ఒరిజినల్ మజ్లిన్స్ ఇవన్నీ కూడా బాగుంటుంది ఐటమ్. కావాలి అనుకుంటే కనుక వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. సెవెన్ డబల్ వెయ్యి రూపాయలండి. ఇక ఇప్పుడు చూపించే అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. ఎం సైజు, ఇది ప్యూర్ రా సిల్క్, ఎంత బాగుందో చూడండి. ఫ్రెష్ పీసెస్ అండి. ఐటమ్ అయితే సూపర్బ్గా ఉంటుంది. ఎం సైజు, ఇది ఓణి చాలా పెద్ద ఓణి వస్తుంది. ఓణి చాలా పెద్దది వస్తుంది, నీట్గా ఉంటుందండి. M size madam, seven double నైన్కి వచ్చేస్తుంది. సో దగ్గరగా చూపించిన పిటాయి తీగ జరీ వర్క్ నీట్గా ఉంటుంది చూడండి. బెల్లం, డార్క్ బెల్లం కలర్, హనీ కలరు. సో ఇలా పెట్టేసేయండి. M size seven double nine, shipping free A P, Telangana, Chennai, Bengaluru అందరికీ. Other states will charge shipping extra. ఒక్కళ్ళే మొత్తం తీసేసుకుంటున్నారండి, ఉండట్లేదు. అన్ని నాలుగు వేలు ఐదు వేల రూపాయల డ్రెస్సులు ఇవన్నీ కూడా four to five thousand rupees dresses అండి. మొత్తం కూడా ఎం సైజ్ అండి. ఐస్ బ్లూ డిజైనర్ పీస్ అండి. M size body measurement is thirty eight madam, పర్ఫెక్ట్గా వస్తుంది. అందులోని ఇది బ్రాండ్ టిర్కీ ఇమ్లీ బ్రాండ్, ఐస్ బ్లూ అండి. ఆనియన్ పింక్ చున్నీ అనమాట, ఆర్గాంజా చున్నీ అండి. చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక. Seven double nine madam, M size వచ్చేస్తుంది, సెవెన్ డబల్ నైన్కి వస్తుందండి. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. M size seven double nine only. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా మేడం, ఐటమ్ ఉండదు అండి. ఇవన్నీ కూడా ఎం సైజే, టోటల్గా ఎం సైజెస్ మేడం. ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా బాగా వచ్చిందండి, హెవీ. ఇది లేయర్ చున్నీ వచ్చింది చూడండి, మనకి చిలక పచ్చ కాంబినేషన్తో లేయర్ నెట్టెడ్ చున్నీ బాగుంది. ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి. Seven double nine madam cost వచ్చేటప్పటికి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. సో కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్స్ అయితే లేవండి. ఎం సైజు ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మీరే పర్చేస్ చేసుకున్నారు, ఐటమ్ లేదు అండి. ఎం సైజు భలే వచ్చింది మేడం. ఇవి చూడండి, ఐదు వేల రూపాయలు అంటే ఈ డ్రెస్ కాస్ట్. ఏముందంటే బ్రాండ్ ఇదంతే. ఇవన్నీ కూడా బ్రాండ్స్ అండి. స్కాన్స్ కూడా ఉన్నాయి చూడండి. బ్రాండ్ మేడం ఇది అంతే. ఏముందబ్బా దీనికన్నా మంచి డ్రెస్లే వస్తాయి అనుకుంటారు, కానీ కొంతమంది షో పీస్లు ఉంటారు కదా, వాళ్ళు బ్రాండెడే చూస్తారు. కాబట్టి చేసేదేం లేదు. రెండు చున్నీలు వచ్చినాయి దీనికి, ప్యాంట్ రాలేదు, రెండు చున్నీలు వచ్చినాయి. M size seven double nine, M size seven double nine అండి. ఎం సైజు సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తే నచ్చితే బుక్ చేసేసుకోండి. తీసుకున్నానండి X L size co-ord set, full sleeves. ఎప్పుడైనా మూవీస్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పని. Co-ord set madam, pure cotton, crochet work వస్తుంది. కింద ప్యాంట్. ఇవన్నీ టిర్కీ ఇమిలీ బ్రాండేనండి. ఓన్లీ జస్ట్ ఎం సైజ్ అండి. స్లిప్ ఏదిరా? ఎం సైజ్ ఏనండి. సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తే కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఎం సైజ్ ఇది మాత్రం కేక్ అండి. లాస్ట్ టైము ఓన్లీ టాప్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్స్ అండి. చాలా మంచి డ్రెస్సెస్ ఇస్తున్నాను నేనైతే మాత్రం. బ్రాండెడ్ ఇవండి. ఇదంతా మగ్గం వర్క్ వచ్చింది. M size madam, seven double నైన్కి అయితే అసలు నో ఛాన్స్ అండి. ఈ ప్రైస్కి అయితే అసలు రాదు. బుక్ చేసుకోండి. థర్టీ ఎయిట్ వస్తుంది body measurement, thirty eight madam M size. Madam ఇది జార్జెట్ అండి. జార్జెట్ ఫుల్ స్లీవ్ ఇలా వచ్చింది. జార్జెట్ లైనింగ్ కూడా ఉంది. ఇది జీన్స్ మీద కూడా మీరు ఈ టాప్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ కింద ప్యాంట్, కింద ప్యాంటు చున్నీ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ లెనిన్ చున్నీ వస్తుందండి. సెవెన్ డబల్ నైన్కి వచ్చేసింది. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకే, ఈ సైజెస్ ఉన్నాయి, ఇంకా వేరేవైతే లేవు. దయచేసి వెయిట్ చేయొద్దు. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి. భలే ఉంది మేడం ఈ కాంబినేషన్ అయితే. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఎం సైజ్ మేడం ఇది. ఓకే, అండ్ ఇది చాలా చాలా బాగుంది అసలు ఈ ఐటమ్ చాలా బాగుందండి. చున్నీ కానీ ఐటమ్ కానీ మస్తుంది మేడం ఐటమ్ అయితే. ఎం సైజ్ అండి, సెవెన్ డబల్ నైన్. మీకు ఎమ్ ఎల్ రెండు ఈ వీడియోలోనే చూపించేస్తాను, వెయిట్ చేయక్కర్లేదు. అన్నీ కాస్ట్లీ డ్రెస్సులేనండి, అన్నీ నాలుగు వేలు ఐదు వేల రూపాయల డ్రెస్సులు. ఇది three piece set, side cut అయితే వస్తుంది, బాగుంటుంది పీస్ కూడా. నేను కూడా తీసుకున్నానండి త్రీ పీస్ సెట్, కోరా కలరు బ్లాక్ కాంబినేషన్తో పేరపింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది, భలే ఉంటుందండి. చున్నీ భలే వస్తుంది అసలు.
Three piece sets madam, Turkey Imli brand ఇవన్నీ కూడా. చున్నీ కూడా చాలా పెద్దది, డ్రెస్ కూడా చాలా బాగా వచ్చింది, ఐటమ్ కూడా బాగుంటుంది. ఎం సైజ్ అండి, సెవెన్ డబల్ నైన్. ఇందులో ఎమ్ ఎల్ రెండు ఉన్నాయి. ఎం సైజు ఉంది, ఎల్ సైజు ఉంది. ఇదిగోండి, ఎం సైజు ఉంది, ఎల్ సైజు ఉంది. ఒకేసారి చూపించేస్తున్నాను. మీకు ఏ సైజు కావాలి, ఎమ్ కావాలా ఎల్ కావాలా చెప్పండి, బుక్ చేసుకోండి. Okay, M size L size రెండు ఉన్నాయి. ఒకవేళ ఇది అయిపోతే ఒక సెట్, ఈ చున్నీ కూడా మారుద్ది. సో చున్నీలు మారినా పర్వాలేదు, నాకు ఫోటో పెట్టండి తీసుకుంటాము అంటే తీసుకుందరు కానీ అది కూడా ఫోటో సెండ్ చేస్తాము. బట్ ఇది చాలా బాగా సేల్ అయింది ఈ పీస్ అయితే. ఎమ్ ఎల్లులండి. అంటే body measurement is thirty eight అండి. బ్లాక్ కలర్ కాంబినేషను, ఇది కూడా బాగుంది పీస్. బ్లాక్ సెట్ సూపర్గా వచ్చింది. వీనెక్ అన్నీ కూడా బ్రాండెడేనండి. Okay, branded. So M size madam, ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. వీనెక్ టోటల్ వర్క్ వస్తుంది. సో నాయిస్ కొంచెం స్లోగా ఉంటుందండి, వినండి, విన్న తర్వాత ఆర్డర్ ఇవ్వండి. ప్యూర్లీ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. షార్ట్ హ్యాండ్స్ వచ్చినాయి. ఈ హ్యాండ్స్ మీకు బెల్ హ్యాండ్ వచ్చింది. హ్యాండ్ నచ్చకపోతే ఇంకా వేరే ఏదైనా కుట్టించుకోండి. But pure hundred percent cotton, అసలు ఎంత బాగుందో. టిర్కీ ఇమిలి brand, L size madam, L size అండి. సూపర్గా ఉంది అసలు సైజు. ఎల్ సైజ్ అంటే ఫార్టీ వస్తుందండి బాడీ మెజర్మెంట్. అండ్ కాస్టింగ్ వచ్చేటప్పటికి సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సూపర్ స్టాక్ మేడం, ఐటమ్ చాలా బాగుంటుంది అండి. ఎల్ సైజు, ఇవన్నీ కూడా ఎల్ సైజులు మేడం. ఇప్పుడు చూపించేవన్నీ కూడా L size. Body measurement is forty అండి. సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది మేడం. మీకు ఎల్ సైజు కూడా సెవెన్ డబల్ నైన్. ఇవన్నీ కూడా టిర్కీ ఇమిలి బ్రాండేను. కా బ్రాండ్ వచ్చేటప్పటికి టిర్కీ ఇమిలి బ్రాండ్, రేయాన్ అండి. ప్యూర్ ఒరిజినల్ రేయాన్ క్లాత్ వస్తుంది. సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. హ్యాండ్ పెయింట్ అండి. హ్యాండ్ పెయింట్ కొంచెం చిన్నగానే వచ్చింది ఇది. మొత్తం ఇదంతా ప్యూర్ హ్యాండ్ పెయింట్ అండి. ఆర్గాంజా నెట్టెడ్ చున్నీ అయితే ఇచ్చారు. అండ్ కింద ప్యాంట్, ఓకే, కింద ప్యాంట్ అండి. ఐటమ్ చాలా బాగుంది. Size is M size, seven double నైన్కి వస్తుంది. కావాలి అనుకుంటే తీసుకోండి. ఓకే, నచ్చితే బుక్ చేసుకోండి. డస్టీ కలర్ మ్యాచింగ్ అండి, బూడిద గుమ్మడికాయ షేడు. టేప్ ఇవ్వండి మాయ్ ఒకసారి. ఇది స్మాల్ సైజే మేడం, స్మాల్ సైజే. బట్ టిర్కీ ఇమిలి బ్రాండ్, డ్రై క్లీన్ ఓన్లీ, క్లియర్గా ట్యాగ్ కూడా ఇచ్చారు. స్మాల్ సైజేనండి ఇవన్నీ కూడా స్మాల్ సైజే మేడం. టిర్కీ ఇమిలి బ్రాండ్ స్మాల్ సైజు. అది కూడా ఇటీరా మేడం, ఇది కూడా స్మాల్ సైజే. నేను కొలిచాను డౌట్ వచ్చి, స్మాల్ సైజే ఇది కూడా. అది కూడా ఇచ్చేసాయి. ఇవన్నీ స్మాల్ సైజేనండి, చిన్న సైజులే మేడం ఇవి. ఇవ్వడానికి అవి అలా ఇచ్చినా కూడా డౌట్ వచ్చి టేప్తో కొలిచానండి, స్మాల్ సైజెసే.
ఇవన్నీ కూడా స్మాలే మేడం, ఈ మూడు స్మాల్ సైజెసే. సెవెన్ డబల్ నైనే ఆల్రెడీ చూపించాను, కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. స్మాల్ సైజు ఇది ఎల్ సైజ్ అండి. ఇదంతా స్టోన్ వర్క్ వచ్చింది కానీ పోదు. రేయాన్ మేడం క్లాత్ అయితే కనుక ప్యాంట్ చాలా బాగుంది అసలు, ప్యాంట్ చాలా బాగుంది. చున్నీ నెట్టెడ్ ఇచ్చారు. సెవెన్ డబల్ నైన్ అండి, సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తే. కావాలి నచ్చింది అనుకుంటే బుక్ చేసుకోండి. Only just seven double nine free shipping అండి. అండి భలే ఉంది డ్రెస్ మాత్రం, చాలా బాగుంది అసలు డ్రెస్. ఎం సైజ్ మేడం, ఇలా పెట్టండి screen shot. M size, M size అండి. Thirty M size thirty eight body measurement, V neck భలే ఉంది అసలు. ఓన్లీ కాస్ట్ వచ్చేటప్పటికి seven double nine free shipping అండి. నచ్చితే బుక్ చేసేసుకోండి. డ్రెస్ ఇదివరకు ఈ వర్క్ బేభత్సంగా ట్రెండ్ అయింది, మామూలు ట్రెండింగ్ కాదమ్మా, అదొక రకమైన ట్రెండింగ్ అయిపోయింది అసలు, ఎంత ట్రెండింగ్ అయిందో. ఇది ఆర్గంజా చున్నీ అండి. ఈ చున్నీతో కూడా మీరు టాప్ చేయొచ్చు, చాలా బాగుంది ఇది కూడాను. ఇది వచ్చేటప్పటికి L L size seven double nine, L size అండి. ఎల్ సైజు సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తే. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఎల్ సైజ్ ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజ్ అండి. కాట్ సెట్ ఇందాక మీకు ఎమ్ కూడా చూపించా ఇందులో. దీని ఫ్యాంట్ ఏమో ఇది. మీరు వీడియో నీట్గా కొంచెం లేట్ అయినా క్లియర్గా చూడండి, కొద్దిగా లెంత్ వస్తుంది వీడియో ప్రకారం బుక్ చేసుకోండి. నీట్గా ఒకటికి రెండు సార్లు వినండి. డౌట్ వస్తే మమ్మల్ని అడగండి, మేము చెప్తాము. సైజెస్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా అడగండి. డ్రెస్సులు అయితే ఏ ప్రాబ్లం లేదు, అన్నీ బాగా వచ్చినాయి, బుక్ చేసేసుకోండి. మేడం ఇది small size dhoti pant. Pant చూసారు కదా, ధోతి ప్యాంట్ అండి. Patiala two piece set, fish bell hand, small size, small size madam, free shipping. Small size free shipping అండి. నెక్స్ట్ అండి pure cotton violet with lining కూడా ఉంటుంది, లోపల లైనింగ్ కూడా చూపించు. Pure cotton L size, pure cotton with లోపల inner lining, hundred percent cotton అండి. Violet colour, M size madam ఇది ఎం సైజ్ అండి. కాస్టింగ్ సెవెన్ డబల్ నైన్కి వచ్చేస్తే ఫ్రీ షిప్పింగ్. సో కావాలనుకుంటే తీసుకోండి. నెక్స్ట్ అండి చాలా డిఫరెంట్ ఉంది లేయర్ అయితే మాత్రం, కొంచెం డిఫరెంట్ స్టైల్ అండి. నెక్ కూడా బాగా వచ్చింది. మీకు సైజ్ కూడా చూస్తాను, నాకు సైజెస్ డౌట్ ఉన్నాయి, నేను కరెక్ట్గా మెజర్ చేసే చెప్తున్నా. ఎం సైజ్, ఇవి ఎం సైజ్, ఇది ఎం సైజేనండి. ఎం సైజ్కి వచ్చేస్తే seven double nine madam, blue colour. Okay దగ్గరగా చూపించుమా. M size seven double nine. మాకు క్లియర్గా క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్ అయితే మాత్రం. డౌట్ ఉంటే అడగండి చెప్తాను.
సైజేనండి ఇది కూడా ఎం సైజు, కాలర్ నెక్. సైజులు కొంచెం పెద్ద ఇచ్చాడు కానీ కానీ చిన్న సైజులు ఇవన్నీ కూడా. వర్క్ మాత్రం బాగా ఇచ్చాడండి, వర్క్ చాలా బాగుంది. కింద pant M size madam. Cost వచ్చేటప్పటికి only for the pricing of seven double nine అండి. నచ్చితే బుక్ చేసుకోండి. వర్క్ చూపించమా నీట్గా, పైన షోల్డర్ బంచ్ మీద వర్క్ మొత్తం నీట్గా వస్తుంది వర్క్. ఓకే, సూపర్బ్గా ఉందండి. ప్యూర్ రా సిల్క్, ఇక్కడ కింద మాత్రమే కట్టించారు. హెవీ వర్క్ వచ్చింది చూడండి విత్ లైనింగ్, చాలా బాగుంది. మల్బరీ రా సిల్క్ అలా వచ్చింది, ప్యూర్ రా సిల్క్, ఇదంతా వర్క్ ఇచ్చారు, బాగుంది. ఇది ఎల్ సైజ్, ఇది L size two piece set. Turkey Imli brand అండి. మీకు బ్రాండ్ లోగో కొన్ని కట్ అయిపోయినాయి, కొన్ని వచ్చినాయి అండి. లాట్ ఏదైనా దగ్గరగా రారవి, రికార్డింగ్ వినండి. కొన్నిటికి బ్రాండ్స్ వచ్చినాయి, కొన్నిటికి ట్యాగ్స్ కట్ అయిపోయినాయి. లాట్ దీనికి ట్యాగ్ రాలేదని క్వశ్చన్ చేయొద్దండి. వచ్చిందే లాట్, ఇచ్చేదే చాలా తక్కువ ప్రైజు. ఒక్కొక్క డ్రెస్ నాలుగు వేలు ఐదు వేలు రూపాయలు ఉండే డ్రెస్సులు ఇంత తక్కువకి లాట్లో ఇస్తున్నా, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి కూడా ఓ పెద్ద భూతద్దం లాగా చూస్తారు ఒక్కొక్క కస్టమరు. సైజులు కొలిచి మరీ చెప్పాను, నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఫోన్ నెంబర్ ఇది టైటిల్లో ఉంటుంది చూడండి, డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయి. చిన్న సైజెస్ ఉన్నాయి, పెద్ద ఏం లేవండి, సోల్డ్ అవుట్ అయిపోయినాయి. స్మాలు, మీడియము, ఎల్ సైజు లెహెంగాలు కూడా చూపించాను ఈ వీడియోలో అయితే. sarees కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ శారీ అండి నేను గ్రూప్లో ఫొటోస్ పెట్టాను, చాలా రెస్పాన్స్ వచ్చింది ఈ శారీస్కి అయితే. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి లైట్ విస్కోస్ ఇచ్చారు, మొత్తం కలంకారీ డిజైను. ఇది ప్లాస్టిక్ మిర్రర్ అండి, రెండు వైపులా కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చారు. శారీ బాందిని డిజైన్ లాగా వచ్చిందండి. All over sari fresh madam, ఇది డ్యామేజ్లో మిస్ప్రింట్లో కాదు ఈ శారీ అయితే మాత్రం. అదంతా కూడా మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. దీంట్లో టూ కలర్స్ ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలాగా చాలా ఆర్డర్స్ వచ్చినాయి అండి. జస్ట్ గ్రూప్లో పోస్టింగ్ ఇచ్చాను, ఇది తెప్పించాను. ఐటమ్ ఫుల్ క్వాంటిటీగా అవైలబుల్గా ఉంది. రెండు కలర్స్ మేడం, ఇది పోస్టింగ్ అయితే ఇవ్వలేదు నేను మీకు. ఆరు యాభై అండి ఫ్రీ షిప్పింగ్. పర్పుల్ కలరు, ఇదేమో గ్రే విత్ బ్లాక్ అండి. ఓన్లీ శారీ కాస్ట్ ఆరు యాభై, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకుంటే క్వాంటిటీ స్టాక్ ఉంది, బుక్ చేసుకోండి. కాక్టైల్ పార్టీ వేర్కి చాలా బాగుంది, light weight item, only six fifty. Kora tissue అండి, ప్యూర్ కోరా టిష్యూ. దీంట్లో ఒక డిఫెక్ట్ ఉంది, అది కూడా చెప్తాను. యాక్చువల్లీ పళ్ళు ఇది వచ్చింది కదా, బ్లౌజ్ ఇదే రావాలి కదా, బ్లౌజ్ రాలేదు. ఇది ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మాత్రం కాస్ట్లీ శారీ, ప్యూర్ కోరా టిష్యూ అండి. చూడండి, మీకు అసలు ట్రాన్స్పరెంటీ ఉండదు, ఇగోండి ప్రిల్స్ కూడా చూసారా, నీట్గా వస్తాయి. కలర్ చీకు మేడం కనిపిస్తుందా? షైనింగ్ చాలా బాగుంటుంది. ఇది నేను మొన్న త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్మాను చూడండి, అదే శారీ అండి, వాళ్ళదే ఈ శారీ కూడా. కాకపోతే ఏమైందంటే బ్లౌజ్ సరిగ్గా ఇవ్వాల, బ్లౌజ్ సరిగ్గా ఇవ్వకుండా వైట్ ఇచ్చేసాడు. టెంపుల్ బోర్డర్ గద్వాల్ బోర్డర్ వచ్చింది చూడండి, టెంపుల్ బోర్డర్ గద్వాల్ బోర్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. శారీ పరంగా బాగుందండి. బ్లౌజ్ మాత్రం ఏదైనా రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకోండి, మగ్గం బ్లౌజ్ భలే ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే అసలు యూస్ కాదు, బ్లౌజ్ లేదని చెప్పని శారీ కింద మాత్రమే తీసుకోండి. ఈ శారీస్ మేము త్రీ ఫైవ్కి అమ్మాము, వాళ్ళదే ఈ శారీ. కా ఒక టెన్ పీసెస్ వరకు అయితే రెడీగా ఉంది స్టాకు, డిస్పాచింగ్ అయితే ఇచ్చేసేస్తాము. నచ్చితే బుక్ చేసుకోండి. ఎనిమిది యాభై చూడండి, మీకు ప్రిల్స్ పెట్టి చూపిస్తున్నా, చూస్తున్నారా? Temple border Gadwal border, red colour blouse వేసుకోండి, ఎంత బాగుందో శారీ. శారీ బాగుందండి. బ్లౌజ్ లేదనుకోని శారీ కొనుక్కోండి. శారీ కాస్ట్ కేవలం ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది యాభై ఫ్రీ షిప్పింగ్. టెన్ పీసెస్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము, డ్యామేజ్ ఏం రాదు. ఇంకేదన్నా వస్తే అడ్జస్ట్ అవడమే, మ్యాక్సిమం అయితే రావు. ఇదే శారీ నేను త్రీ ఫైవ్కి అమ్మాను నేను మొన్న, వాళ్ళదే ఈ శారీ కూడా. కాకపోతే ఏమైందంటే ఆ బ్లౌజ్ అనేది మిస్ మ్యాచ్ ఇచ్చేసాడు. రేట్ చాలా తక్కువ అండి, ఒక హండ్రెడ్ రూపీస్ కూడా వేసుకున్నానో లేదో మరి అయితే. రేట్ అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ఎయిట్ ఫిఫ్టీకి అయితే రాదు. ఓకే, మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.